హలో అండి, welcome back to Nithyasri channel. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. బిర్యానీ ఒకటే స్టైల్లో చేయాలని లేదు, టేస్ట్ మంచిగా ఉందా లేదా చూసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు మసాలాలోనే ఉంటుందండి టేస్ట్ అనేది. కాబట్టి మసాలాలు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. మిగతా అంతా సింపుల్ ప్రాసెస్ అండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, అందుకే నేను 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలానే హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 1 కప్ పెరుగు తీసుకుంటున్నానండి. గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనా వేసుకుంటున్నాను. గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇంట్లోనే తయారు చేసినటువంటి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి, ఫ్రెష్ది. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. మనం వేసినటువంటి చికెన్లోకి మసాలాలు మొత్తం కలుపుకోవాలి. ఒకసారి ముక్క ముక్కకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత కుదిరితే ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అంతలోపు బియ్యం వాష్ చేసుకుందామండి. నేను 3 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి 6 గ్లాస్ వాటర్ తీసుకుంటాను. రైస్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదు ఇంకా పొడిగా కావాలనుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి. బియ్యాన్ని వాష్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపించినటువంటి మసాలాలన్నీ ఆ వాటర్లో వేసేసుకుందాం. అలానే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ మంచిగా అనిపిస్తుంది. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకోండి. ఎంత వీలుంటే అంత సన్నగా కట్ చేయండి. నేను ఒక 4-5 తీసుకున్నానండి ఆనియన్స్. ఇలా సన్నగా కట్ చేసుకోండి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలండి. పెళ్ళికి తాళి ఎలా అవసరమో ఈ బిర్యానీకి ఆనియన్స్ కూడా అంతే అవసరం అండి. ఈ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని కొన్ని ఆనియన్స్ దాంట్లోనే ఉంచాలి. ఆనియన్స్ మనకి ఏ కలర్లోకి రావాలో ఆ కలర్లోకి వచ్చేసాయండి. కొన్ని ఆనియన్స్ కడాయిలోనే ఉంచండి. మనం హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నటువంటి చికెన్ని ఈ ఆయిల్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టద్దు. మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ అలాగా బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఒకవేళ మీకు ఆయిల్ కానీ సరిపోకపోతే చికెన్ వేయకముందే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి మీకు సరిపోదు అనిపిస్తే. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ కొంచెం కొంచెం ఎలాగా తేలుతుందో పైకి. అలాగా తేలేటప్పుడు జీడిపప్పులు కొన్ని వేసుకోవాలండి, మీకు తగినన్ని. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేయండి. మనం అరగంట ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని తీసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 80% కుక్ చేసుకోవాలండి. నేను నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను. చూడండి, ఇందాక మనం పెట్టినటువంటి చికెన్ని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. బియ్యం ఒక 20% అలా కుక్ అయిన తర్వాత ఒక నిమ్మకాయ బద్దం తీసుకొని రసాన్ని ఒక 2 స్పూన్స్ అలాగా వేసుకోవాలండి. మనకి చికెన్ కానీ రెడీ అయిపోయిందండి. చూడండి, మనకి రావాల్సినటువంటి కంటెన్సీ వచ్చేసింది. నేను ఈ చికెన్ బిర్యానీకి ఎటువంటి ఫుడ్ కలర్ కానీ యూస్ చేయట్లేదండి. ఈ చికెన్ దమ్ బిర్యానీకి గ్రేవీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రైస్ చూద్దాము అయ్యిందో లేదో. రైస్ కానీ 80% ఉడికిందండి. మనకి చూడండి, పట్టుకుంటే అంత మెత్తగా ఉండద్దు, అంత గట్టిగా ఉండద్దు, అలాగ రావాలి. కరెక్ట్గా సరిపోతుందండి. పాత్రకు అడుగు అంటుకోకుండా నేను దోశ పెనుమను యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని చికెన్ ఒకసారి మంచిగా కలుపుకొని చికెన్ని సమానంగా పేర్చుకోవాలండి.
ఇందాక మనకి 80% కుక్ అయినటువంటి రైస్ని వాటర్ లేకుండా వడపట్టుకున్న తర్వాత రైస్ని మొత్తం చికెన్ మొత్తం కవర్ అయ్యేటట్టుగా హాఫ్ రైస్ని వేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా వేసుకొని మనం ముందుగా వేపుకున్నటువంటి బ్రౌన్ కొంచెం, అలానే కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కొంచెం వేసుకోండి. మళ్ళీ దానిపైన కొంచెం లేయర్ లేయర్గా రైస్ వేసుకొని అదేవిధంగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని బటర్ ఉంటే బటర్ వేసుకోండి. నా దగ్గర బటర్ బాయిల్ పేపర్ అందుబాటులో లేదండి. మీ దగ్గర కనుక ఉంటే మీరు పెట్టుకొని దమ్ పెట్టేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈ మనకి మంచిగా దమ్ అవ్వాలంటే ఒక 10 మినిట్స్ అయినా సిమ్లో పెట్టేసుకొని ఉంచాలండి. 10 మినిట్స్ తర్వాత మనం పెట్టుకున్నటువంటి బౌల్ని తీసేసి మూత తీస్తే చూడండి, మనకి కావాల్సినటువంటి చికెన్ దమ్ మంచిగా రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా కుదిరింది చూడండి. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. రైస్ కూడా అంత మెత్తగా లేదు, అంత గట్టిగా లేదు, పర్ఫెక్ట్గా కుదిరిపోయింది. చికెన్ ముక్క కానీ చాలా బాగా ఉడికిందండి. చూడండి, బిర్యానీ మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్, షేర్, కామెంట్ చేయండి. బయట నుంచి తెచ్చి తినడం కంటే కూడా ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి మంచిగా పంపించచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.